ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా బిగ్ సైజ్ కిలారి బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి మంచి సైజ్ గల కిలారి ఎద్దులు అవి. మరి ఇదైతే సింగిల్గా ఉంది. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తారు, తెలుసున్నారు. మంచి సైజులో ఉంది ఎద్దు అయితే. మరి వీటి రేట్ చూద్దాం, ఈ విధంగా చెప్తున్నాడు. మనమేనా? ఏం చెప్తున్నా ఇది రేటు సింగిల్?
95.
ఆ?
95.
95. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి, దీని రేట్ వచ్చేసి 95,000, 95,000 చెప్తున్నారు. మరి సింగిల్ సింగిల్ ఉండదు ఇది?
సింగిల్.
ఏ పక్క వస్తాను?
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్, మరి సేద్యం పనులకు గాను మంచి రెండు వైపులు వస్తుందని చెప్తున్నాడు. మరి 95,000 చెప్పారు కదా. మరి వీటి లొకేషన్ వచ్చేసి కమల్ దిన్న అన్నవారివి. అవి మనమేనా?
అవి మనమే.
ఇవేం చెప్తున్నా కాడి రేటు?
1.40.
1.40. ఫ్రెండ్స్, మరి బిగ్ సైజ్ కిలారి బుల్స్, మరి పెద్ద సైజ్ గల కిలారి ఎద్దులు. వాటి ప్రైస్ వచ్చేసి 1,40,000, 1,40,000 చెప్తున్నారు. మరి మరి వీటి కలవగలు అయితే చూస్తున్నారు. గెలం కట్టిండు బాబోతాయా సేద్యం పండ్లు?
బాగుపోతాయి.
ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, సేద్యం పండ్లు గాను రెండు రెండు పక్కలు వస్తాయి, పక్క గ్యారెంటీ ఇచ్చారు. మరి
64 ఇంచులు అవుతుండే.
అదే అదే 64 సైజు, 64 సైజు. మరి ఇది బాబోతానా గెలిమే?
అది బాగుపోతుంది, అది రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కలు వస్తాయి. ఫ్రెండ్స్, మరి సింగిల్గా ఉంది. మరి మంచి సైజ్ అయితే దగ్గర ఉంది. మరి ఎవరికైనా జత కావాలంటే అన్నకంత కాంటాక్ట్ చేయండి. ఆరు పళ్ళు లాంటివి కదా. మరి అన్న నెంబర్ అయితే కింద టైటిల్ లింక్లో అయితే ఉంది, కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి 63 00 53 88 58.
00 53 88 58.
ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి మూడు ఎద్దుల్లో ఏదైతే నచ్చిందో కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.